Guntur SSC 2025 ఫలితాలలో స్టేట్ ఫస్ట్ మార్కులతో భాష్యం 600కి 600 మార్కులతో స్టేట్ ఫస్ట్ సాధించిందని why Nehanjani SSC 2025 ఫలితాలలో భాష్యం విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని భాష్యం విద్యాసంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. బుధవారం చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ లో ఆయన విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ భాష్యం విద్యార్థి why Nehanjani 600కి 600 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ అరుదైన రికార్డు సాధించినట్లు తెలిపారు. కె ప్రేమ సత్యలిఖిత 599 మార్కులు, కె హర్షిత్ 599, ఏ లిఖిత 599, పివిఎస్ఎస్ శ్రీహాసిని 598, ఎస్ఎస్ శాలిని సంహిత 598 మార్కులు, ఎం ప్రియ జోషిని 598 మార్కులు సాధించి ఉత్తమ ప్రతిభ కనపరిచారని తెలిపారు. 590 ఆ పైగా మార్కుల్ని 205 మంది, 580 ఆ పైగా మార్కుల్ని 952, ఆ పైగా 6685 మంది విద్యార్థులు సాధించారని చెప్పారు. ఇంతటి ఘన విజయాన్ని తోడ్పడిన విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి Bhashyam chairman Ramakrishna, vice chairman Bhashyam Hanumantharao, managing director Bhashyam సాకేతలు అభినందనలు తెలిపారు.
స్ట్రాంగ్ నవ్వాలి. మార్కులు ఎందుకు వచ్చినా ఉండకూడదు, నవ్వాలి. నవ్వమ్మాయి. ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్స్ 2025 మార్చిలో రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో మరి ఘనంగా మనం చెప్పుకునేది ఏంటంటే, ఎప్పుడు కూర్చున్న మంచి రిజల్ట్ గురించి మాట్లాడుకుంటా ఉంటాం. ఈరోజు మరి ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. 600కి 600 మార్కులు తెచ్చుకోవడం బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. మరి why Nehanjani అనే అమ్మాయి 600కి 600 మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఒక జస్ట్ మనం 4 డేస్ క్రితం మనం మాట్లాడుకుంటూ సాయి మనోజ్ఞ మరి ఇండియాలో టాప్ 24 ఫస్ట్ సెషన్లో అయితే 14 మెంబర్స్కే వచ్చింది.
100% JEE మెయిన్లో. అందులో మన ఆంధ్రప్రదేశ్లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావటం అదే ఫస్ట్ అనుకున్నాం. తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నేహాంజని మరి బోర్డు పెట్టిన చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో మరి 600కి 600 మార్క్స్ సాధించడం మన భాష్య విద్యా సంస్థలకి గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫస్ట్ టైం ఆ రికార్డు సాధించిన ఆ అమ్మాయికి, మరి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన వాళ్ళ పేరెంట్స్, మరి చదువు చెప్పిన గురువర్యులందరికీ, మరి ప్రోత్సహించిన మిత్రులు, సేవకులు అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 600కి 600 కాదు, ఇంకా కె ప్రేమ సత్య లిఖిత 599 మార్క్స్ తెచ్చుకుంది, 600కి 599 మార్క్స్. ఇంకా కె హర్షిత్ 599 మార్క్స్ తెచ్చుకున్నాడు. తర్వాత ఏ లిఖిత 599 మార్క్స్, PVSS Srihasini 598 600కి. తర్వాత ఎస్ శాలిని సంహిత 598, ఎం ప్రియజోషిని 598. అంటే 600కి 600 నేహాంజని ఒకటి తెచ్చుకుంటే 600కి 599 ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే 600కి 598 ఇంకొక ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది. మరి దీన్ని బట్టి ఒక 600 కాకుండా దానికి సపోర్టింగ్గా కూడా అందరూ మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడం. అదే కాకుండా 590 అబౌవ్, 600కి 590 అబౌవ్ 205 మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. 205 మెంబర్స్ 590 అబౌవ్. మరి ముందుగా ఈ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, ఇంకా 580 అబౌవ్ 952 members, 570 above 1888, 1888 మంది.